రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం కర్ణాటక రాష్ట్రంలోని హోస్పేట దగ్గర ఒక దానిమ్మ తోటను విజిట్ చేయడానికి వచ్చినాము. సో ఈ దానిమ్మ తోటలో చూడండి, మొత్తం క్రాప్ కవర్. సో ఇది ఫ్రూట్ ఫ్లై కానీ, త్రిప్స్ కానీ, సో బయట నుంచి వచ్చే వైరస్లు కానీ, సన్బర్న్ కానీ, ఇలాంటివి బ్యాక్టీరియల్ బ్లైట్, బ్యాక్టీరియల్ విల్ట్ ఇలాంటివి ఏం రాకుండా మొక్కను కాపాడడానికి ఈ క్రాప్ పైన క్రాప్ కవర్ వేశారు దానిమ్మకు మొత్తం. ఇది ప్లాస్టిక్ ప్లస్ నైలాన్తో తయారు చేయడం వల్ల ఇది మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు మీరు. సో చూడండి, తోట మొత్తాన్ని కవర్ చేసినారు. ఇది మన ఆల్మట్టి డ్యామ్ నుంచి హోస్పేటకు వచ్చే దారిలో హైవే ఇది. సో ఇది నేషనల్ హైవే. సో దీని పక్కనే ఉంటుంది ఈ తోట. సో ఇట్లా మనం చేసుకున్నట్టయితే ఎకరాకి ఒక ఇరవై ఐదు వేల ఖర్చులో మంచి అవుట్పుట్ తీయచ్చు. సో ఈ పంటలో నేను గమనించింది ఏంటంటే మంచి కాయ వచ్చింది. కాయ మీద ఎటువంటి మచ్చలు కానీ దోమలు కానీ లేవు. సో రైతులు కూడా ఇలాంటివి వాడుకుంటే దానిమ్మ రైతులు మనకు చాలా ఉపయోగపడతాయి ఇలాంటి క్రాప్ కవర్స్. ఆ తర్వాత సేమ్ రైతు మనకి దానిమ్మలో మల్చింగ్ షీట్ కూడా వేశాడు. మీరు కావాలంటే చూడండి, కింద మల్చింగ్ కూడా వేశాడు చెట్లకి. సో చెట్లకి మల్చింగ్ షీట్ వేయడం వల్ల చెట్టుకు తేమ ఆరిపోకుండా ఉండడము, బయట నుంచి ఎటువంటి తెగుళ్ళు భూమిలోకి పోకుండా, తర్వాత వాటర్ మేనేజ్మెంట్, న్యూట్రిషన్ మేనేజ్మెంట్ బాగా జరుగుతుంది. సో ఇలాంటి కొత్త కొత్తవి వాడుకొని మన పంటల దిగుబడులు ప్లస్ నాణ్యమైన దిగుబడులు సాధించుకుందాం.